Police అమరవీరుల దినోత్సవం ఘనంగా నిర్వహణ. ఎస్పీ పెరేడ్ గ్రౌండ్ వేదికగా కార్యాచరణ. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ హాజరు. పోలీసు గౌరవ వందనాన్ని కలెక్టర్ స్వీకరణ. అమరుల కుటుంబాలతో కలెక్టర్ అల్పాహారం. పోలీసుల ధైర్య సాహసాలపై కలెక్టర్ ప్రశంసలు. అమరవీరుల ఆశయాల్ని కొనసాగిద్దాం కలెక్టర్ పిలుపు. జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ పోలీస్ వీరులకు సెల్యూట్. చిత్రపటాలకు పుష్పార్చన, మౌన ప్రార్థనతో నివాళి. రెండు నిమిషాల మౌనం, వీరులకు గౌరవ శ్రద్ధాంజలి. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని మంగళవారం మెదక్ పట్నం ఎస్పీ పెరేడ్ గ్రౌండ్ లో ఘనంగా నిర్వహించారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రాణత్యాగం చేసిన పోలీస్ సిబ్బందిని ఈ సందర్భంగా ఘనంగా స్మరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ శ్రీ రాహుల్ రాజ్ పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం అమరవీరుల కుటుంబ సభ్యులతో కలిసి అల్పాహారం చేయడంతో పాటు వారి త్యాగాలను స్మరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసుల ధైర్య సాహసాలు అభినందనీయమైనవని, అమరుల ఆశయాలను కొనసాగించడం ద్వారానే వారికి నిజమైన నివాళి అర్పించిన వారమవుతామని అని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ మహేందర్, పోలీస్ అధికారులు, సిబ్బంది, అమరుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. అమరవీరుల చిత్రపటాలకు పుష్పార్చన చేసి రెండు నిమిషాల మౌన ప్రార్థనతో వారికి శ్రద్ధాంజలి ఘటించారు.
ఘనంగా నివాళులర్పిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కథన కుతూహల రాగాలను పలికిస్తున్న సైనికులు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఆవిష్కరిస్తూ మరి గౌరవ అడిషనల్ ఎస్పీ గారు roll of honour.
Pawan Kalyan, constable B Saidulu. Tripura రాష్ట్రం నుంచి ఇద్దరు, sub inspector David Darling Darling rifleman Milan Dubera. Uttar Pradesh రాష్ట్రం నుంచి ముగ్గురు, inspector company commander Sunil Kumar, head constable Durgesh Kumar Singh, constable Swaroop Kumar. Uttarakhand రాష్ట్రం నుంచి నలుగురు, కుమారి. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి పదహారు మంది. Additional S P Akashrao Giripunje, head constable Birendra Kumar Shori, head constable Sannukaram, head constable Budidaram Korsha, head constable Naresh Kumar Dhruv, constable Bamon Sodhi, constable Dumma Madki, constable Pandru Boyam, Constable Bastar fighter Somdu Vetti, Constable Bastar fighter Sudarshan Vetti. Day to remember our district fourteen police personnel who sacrificed their lives while discharging their duties with anti-social elements in our district in various incidents as follows. On four four nineteen ninety-one, Sri P. Damodar Reddy, S I Police, and Sri M. Mallesham P C fourteen double three, Kowdipally P S were visited Dharmasagar village of Kowdipally Mandal for reliable information of extremists. The extremists of C P I M L Maoist who are under concealment in the village were attacked on police personnel and killed them in exchange of fire. On seventeen eleven nineteen ninety-seven, on reliable information, extremists who are gathering and organizing a meeting with the Pillutla village of Shivapeta Mandal. Introduction. The day commemorates the sacrifice of ten policemen who lost their lives while defending our border with China, China in nineteen fifty-nine. On twenty-first October nineteen fifty-nine, Chinese army personnel opened fire and threw grenades at the police party of twenty police personnel. Ten of them died, seven were taken prisoners by the Chinese and the remaining managed to escape. The annual conference of Inspector General of Police, States and Union Territories held in January nineteen sixty decided that twenty-first October will be observed.
రాష్ట్రమే కాకుండా సో మన భారతదేశం మొత్తంలో కూడా సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఎక్స్ట్రీమిజం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఈ రౌడీయిజం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఇంకా వేరే type of anti social elements అందరూ కూడా ఉంటారు. మరి వీళ్ళందరినీ కూడా కట్టడి చేయడం ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్కే సాధ్యమవుతుంది. మరి అటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ధైర్య సాహసాలతోని వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అందరం కూడా నిర్భయంగా తిరగలుగుతా ఉన్నాం. మరి మొత్తం మన దేశ వ్యాప్తంగా కూడా ఎవరైతే పోలీసులు అమరులైనారో వాళ్ళందరినీ కూడా మనం ప్రతి ఇయర్ కూడా స్మరించుకోవడం, వాళ్ళు చేసిన త్యాగాలను మరొకసారి మనం అందరం కూడా స్ఫూర్తి పొంది మరి వాళ్ళు చూపెట్టిన బాటలనే మనం అందరం కూడా నడిచి ధైర్య సాహసాలతోనే సో ప్రభుత్వం చెప్పిన పథకాలన్నీ కూడా ప్రజ ప్రజలకు అందించే విధంగా ప్రజలందరూ కూడా నిర్భయంగా శాంతి భద్రతలు మొత్తం కూడా ఆ ఏ విధమైన విఘాతం కలగకుండా ప్రజలందరూ కూడా నిర్భయంగా తిరగడానికి ఆ పాటుపడుతున్న పోలీస్ వ్యక్తులకు అందరు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికి కూడా మరి పేరు పేరున మనం అందరం కూడా సో ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మన జిల్లా నుంచి అమరులైన ఆ పద్నాలుగు మంది వాళ్ళ వాళ్ళందరికీ కూడా స్మరించుకుంటూ వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరు కూడా భరోసానిస్తూ ప్రభుత్వం కానివ్వండి అందరూ కూడా వాళ్ళకి ఆ ఎల్లప్పుడూ కూడా వాళ్ళకి తోడుగా ఉంటారని కూడా వాళ్ళందరూ కూడా భరోసా ఇస్తూ మరి మన దేశవ్యాప్తంగా కూడా అమరులైన కుటుంబాలందరికీ కూడా నివాళులు అర్పిస్తూ మరి ప్రతి జిల్లా యంత్రం కూడా వాళ్ళందరూ కూడా తోడుగా ఉంటుందనేసి కూడా చెప్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అమరవీరుల కుటుంబాలకు అందరికీ కూడా వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతాను. ప్రభుత్వ అధికారి రిమోటెస్ట్ పార్ట్కి వెళ్ళాలంటే కూడా భయపడే పరిస్థితి, సో ప్రభుత్వ పథకాలు కూడా అందించాలంటే కూడా భయపడే పరిస్థితి. మరి అటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు స్వేచ్ఛగా ఎటువంటి రిమోటెస్ట్ పార్ట్కైనా, సో ఆసిఫాబాద్ కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, సో ఇంక ఎటువంటి ప్రాంతానికైనా కానీ స్వేచ్ఛగా ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారి వెళ్ళగలుగుతా ఉన్నారు. ప్రజలు కూడా స్వేచ్ఛగా వాళ్ళందరూ కూడా తిరగలుగుతా ఉన్నారు. సో అంటే మనం తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకుంటే కూడా ఎక్కడ కూడా మనకి ఇటువంటి నక్సలిజం కానివ్వండి, మావోయిజం కానివ్వండి ఎక్కడ కూడా లేకుండా ఉన్నది అనేసి అంటే మరి ఇంతకుముందు సో పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన కృషిని మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పథకాలు ఇంత స్వేచ్ఛగా మరి అందరు అధికారులు కూడా ఊరు ఊరికి వెళ్ళి సో రిమోటెస్ట్ పార్ట్స్ కూడా వెళ్ళి ఆ ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అందించగలుగుతా ఉన్నారంటే సో మరి దాని వెనుక ఎంతనో మంది పోలీసు పోలీసుల కృషి అనేది కూడా చాలా దాగి ఉంది. మరి ఇంతకుముందు చూసుకున్నట్టయితే ఒక ఇరవై ఏళ్ళ క్రితం మనం చూసుకుంటే సో ముప్పై నలభై ఏళ్ళ క్రితం నుంచి స్టార్ట్ అయిన ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఐడియాలజీస్ ఏవైతే ఉంటాయో మరి దానికి సంబంధించిన వాళ్ళు చాలా మంది పోలీసులని మరి వాళ్ళని అందరినీ కూడా ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో ఒక పద్నాలుగు మంది పోలీసులు కూడా వాళ్ళ ప్రాణాలను కూడా అర్పించి మరి ప్రభుత్వకి ఏవైతే ఆదేశాలు ఉంటాయో స్వేచ్ఛగా ప్రజలందరూ కూడా తిరిగే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేయడం జరిగింది. సో హైదరాబాద్కి ఇంత దగ్గర ఉన్న ఇటువంటి మెదక్ లాంటి ప్రాంతంలోనే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి అనేసి అంటే జరిగిన ఇంతకుముందు అంటే ఇంతకుముందు దూర ప్రాంతాలు సో ఆసిఫాబాద్ కానివ్వండి, ఆదిలాబాద్ అంటే ఉమ్మడి ఆదిలాబాద్ కానివ్వండి, కరీంనగర్ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, ఇటువంటి జిల్లాలలో ఇంకా అధికంగా మనకి ఎక్స్ట్రీమిజం అనేది కూడా చాలా ఉంటా ఉండే.
పరేడ్ కమాండర్ మరి భవానీ ప్రసాద్ గారు పుస్తక్ లైవ్ ధీరే చల్ అంటూ ఆదేశించారు. మరి ఇటీవల అమరులైనటువంటి వారి త్యాగాలను స్మరిస్తూ ఆ పుస్తకాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తూ ఉన్నారు. వారు ఆ పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ కలెక్టర్ గౌరవ అడిషనల్ ఎస్పీ గారికి అందజేయడం జరుగుతుంది.